నా పేరు రేవతి రామకృష్ణ. నేను చదువుకున్నది ఎంఏ ఇంగ్లీష్. ఇప్పుడు ప్రస్తుతం అమెరికాకి ఇండియాకి మధ్యలో తిరుగుతూ ఉంటా. చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చాను, కానీ ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ టీవీలో ప్రోగ్రామ్స్ చేయాలనుకుంటున్నాను. అందరికీ నేర్పించాలనే ఐడియా ఉంది. So this is my main business. Exhibitions అవి పెడుతూ ఉంటాను. హైటెక్స్లో పెట్టాను, చాలా చోట్ల ఎగ్జిబిషన్స్ పెట్టాను. So through Make in India ద్వారా కూడా నేను నా ప్రోగ్రామ్స్ లేడీస్కి చాలా టీచ్ చేశాను. బొంబాయిలో కూడా ఐఐటి ట్రైబల్ విమెన్కి నేర్పించాను flowers. So this is my main business అనమాట. ఇప్పుడు నేను ఒక పాట్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది ఈ క్లే కూడా నేను తయారు చేస్తాను. ఇది క్లే, ఇది తయారు చేసి దీంతో ఈ పాట్స్ చేస్తాను. వాటి కోసం కావాల్సిన ఐటమ్స్ ఇవి అనమాట. ఒకటేమో డిజైన్ కోసం, ఒకటి ప్లెయిన్గా చేయడానికి, ఇంకోటేమో ఈ దీని మీద వేస్తాం అనమాట. పాట్ చేసి దీని మీద వేస్తాం. ఫ్లవర్స్ ఫ్లవర్స్ చేసి వాటికి కాడలు ఎలా పెట్టాలో అది కూడా చూపిస్తాను. ఇది క్లే అనమాట. ఈ క్లేతో మనం ఇలాంటి పాట్స్ చేస్తాము. ఇలాంటివి ఇలాంటివి పాట్స్ చేస్తాం అనమాట. సో దానికోసమని ఈ పాట్స్ ఇవి ఇవి కావాలి. ప్లెయిన్ ఒకటి, డిజైన్ ఒకటి కావాలి. తర్వాత ఇది కూడా దీని మీద కూడా క్లేని నీట్ చేసి దాని తర్వాత స్ప్రెడ్ చేసి దీనిపైన వెయ్యాలన్నమాట. సో అది మెయిన్గా ఇప్పుడు నేను చూపించేది ఇదే. సో ఇది పాట్ చేసే ముందు, ఇలాంటి పాట్ చేసే ముందు మనం కొంచెం క్లేని టూ కలర్స్ కలుపుకుంటే చాలా బాగుంటుంది. నేను వైట్ను గ్రీన్ కలర్ కలిపాను. కలిపి దీన్ని నీట్ చేసుకోవాలి. ఫస్ట్ రెండు కలుపుకోవాలి. బాగా కలుపుకోక్కర్లేదు, కానీ కొంచెం సాఫెన్ ఇలాగా సాఫెన్ చేయడం కోసం కలపాలి. ఇలా ఇలా కలర్స్ ఉంటే బాగుంటుంది, అందంగా ఉంటుంది. అందుకని ఇలా ముందర సాఫెన్ చేసుకున్నాక ఈ దీన్ని ఫస్ట్ స్ప్రెడ్ చేయాలి. సో సెకండ్ తీసుకుంటున్నాను. సెకండ్ తీసుకుని దాన్ని స్ప్రెడ్ చేయాలి. సో దీన్ని ఇలాగా కొంచెం నీట్ చేసి రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్నాక ముందర ప్లెయిన్ దాంతో స్ప్రెడ్ చేయాలి. దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా వచ్చినా కూడా అందంగానే ఉంటుంది, అందుకని ఇలా అవుట్ ఆఫ్ షేప్ అయినా కానీ ఏం ప్రాబ్లం లేదు. సో ఇలా చేసుకొని టూ షేడ్స్ ఉంటే అందంగా ఉంటుంది. ఇప్పుడు దీంతో డిజైన్ చేయాలి దానిపైన. మళ్ళీ వెనకాల చేసి ఇప్పుడు మీకు ఒకవేళ ఇలా కట్ సిస్టమ్ లేకపోతే you can always mix it, అలా పై ఇలా చేసేసుకోవచ్చు. బట్ అందంగానే ఉంటుంది అది, it won't look bad. ఇలా చేసేసుకుని దీన్ని అంతే, ఇది చాలా సింపుల్ ఇది చేయడం, స్ప్రెడ్ చేయడం అంతే. స్ప్రెడ్ చేయంగానే దీన్ని ఏదో ఒక ప్లాస్టిక్ దాని మీద అయితే బెటర్ అనమాట. ప్లాస్టిక్ మోల్డ్ లాంటిది ఏదైనా పెట్టుకొని, ఇలాంటి ప్లాస్టిక్ ఏదైనా తీసుకొని దానిపైన ఇది వేసేయాలి. ఎటువైపు మీకు ఇష్టమైతే అటువైపు వేసుకోవచ్చు. నేనేమో డిజైన్ ఉన్నది లోపలికి వచ్చేలాగా వేసాను. దీనికేమో ఇలా కొంచెం చిన్న ఫ్రిల్ చేసుకోవాలి అంతే. దీన్ని ఇలా పక్కన పెట్టేయడమే. దీన్ని అది ఆడడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. ఒక పక్కన పెట్టేసి దీన్ని ఆరిన తర్వాత దానికి మనం ఇలా గోల్డ్ పెయింట్ అయినా ఇలా గోల్డ్ పెయింట్ అయినా ఏదైనా వేసుకోవచ్చు అన్నమాట. నేను చిన్నది చేశాను ఇప్పుడు. మామూలుగా డిఫరెంట్ బేసెస్ మీద వేస్తుంటే డిఫరెంట్ షేప్స్ వస్తుంటాయి. సో ఇదన్నమాట. This is very simple to make. Anybody can easily make it. And they, I keep putting up exhibitions and they sell quite well also in the exhibitions. అది తర్వాత నెక్స్ట్ది ఇలాంటి పార్ట్ చేయడం నేను చూపిస్తాను. It's it's also very simple to make. దీన్ని మళ్ళీ కొంచెం నీట్ చేసుకోవాలి. ఇవి ఎంత పెద్ద పార్ట్స్ అయినా చేసుకోవచ్చు, డిపెండింగ్ ఆన్ the base. ఎంత పెద్దది మీరు పెడితే అంత పెద్ద, ఎంత స్ప్రెడ్ చేయగలిగితే అంత స్ప్రెడ్ చేసి అంత పెద్దది చేసుకోవచ్చు, అందంగా చేసుకోవచ్చు.
ఓకే, నా ఇలా ఇలా చేసిన తర్వాత ఇలా లాంగ్గా చేసుకోవాలి. చేసుకుని మీరు ఎంత వెడల్పైన చేసుకోవచ్చు, ఎంత సన్నంగా చేయొచ్చు. దానిపైన డిజైన్ వేసుకోవాలి. డిజైన్ వేసుకున్న తర్వాత దీన్ని కట్ చేయాలి సమానంగా. వన్ సైడ్ కట్ చేసుకోవాలి. చేసుకుని ఇంకో సైడ్ జస్ట్ ఇటు అటు వంకర టింకరగా ఉన్నా బాగానే ఉంటుంది కాబట్టి ఇటువైపు జస్ట్ ఇలా చేసేసుకొని ఈ చేతిలోకి తీసుకొని ఫెవికాల్ కావాల్సి వస్తుంది మనకి. ఫెవికాల్తో రాయాలి దానికి. ఫెవికాల్ ఒక ఒక బ్రష్ తీసుకుని ఇలా ఒక వై ఒక సైడ్ రాయాలి. ఇది వైట్ గ్లూ, వుడ్ గ్లూ దొరుకుతుంది కదా మార్కెట్లో, ఆ వుడ్ గ్లూతో వుడ్ గ్లూ వేయాలి దానికి. ఇటువైపు వేయాలి ఒక వైపు, ఇంకోటేమో ఈ వైపు వేయాలి. రెండు ఒకవైపే వేయకూడదు. ఈ గ్లూ ఎడ్జ్లో సమానంగా వచ్చేలాగా వేసుకోవాలి దీన్ని. తర్వాత డిజైన్ ఉన్న సైడ్ బయటకు వచ్చేలాగా ఈ రెండు ఇలా జాయిన్ చేయాలి. జాయిన్ చేసి ఇక్కడ నొక్కేసేయాలి. ఇప్పుడు మనం కట్ చేసాం కాబట్టి నిలబడుతుంది. దీనికి ఇది ఎండిపోయిన తర్వాత మనం ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు ఇలాగా. సో ఇది ఇలా ఇలా చేస్తామన్నమాట. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆరుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆరిన తర్వాత దీంట్లో మనం దీనికి మనం కింద బేస్ చేసుకోవాలి. బేస్ చేసుకుని దాంట్లో ఇలా ఇలా బేస్ చేసుకోవాలి. ఇప్పుడు పెట్టడానికి లేదు బేస్, అది ఆరిపోయిన తర్వాత పెట్టాలి. సో ఇలాంటివి మనం రకరకాలు చేసుకోవచ్చు. ఇది ప్లెయిన్, ఇది ప్లెయిన్గా ఉంటేనే బాగుంటుంది, డిజైన్ చాలా అందంగా కనిపిస్తుంది. నేను గోల్డ్ కలర్ ఎలా వేయాలో కూడా చూపిస్తాను మీకు. గోల్డ్ వేస్తే చాలా అందంగా ఉంటుంది, అదర్వైజ్ ఆల్సో బాగుంటుంది, but you know it's it depends, ఎవరికి ఎలా ఇష్టం అయితే వాళ్ళు వేసుకోవచ్చు. నేను గోల్డ్ పెయింట్ ఎలా వేయాలో చూపించడానికి కూడా మీకు ఒక గోల్డ్ కలర్ పెయింట్ కొనుక్కోవాలి. కొనుక్కొని ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇది చేశాను ఆల్రెడీ, చూపించడానికి మీకు ఎలాగ గోల్డ్ పెయింట్ వేయాలి అనేది చూపించడానికి తెచ్చాను అనమాట ఇది. సో ఇది గోల్డ్ పెయింట్. గోల్డ్ పెయింట్ కొనుక్కోవాలి. కొనుక్కుని దానికి మనం ఎప్పుడు బ్రష్తో వేయకూడదు గోల్డ్ పెయింట్, ఎందుకంటే డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ పైన చేత్తో వేస్తేనే అన్నింటికి అంటుకోకుండా కొంచెం కొంచెం అంటుకుంటుంది. అందుకని చేత్తో వేస్తేనే ఇది ఎప్పుడు బాగా వస్తుంది అనమాట. ఇలా కొంచెం కొంచెం ఇలా ఇలా వేసుకుంటూ వెళ్తే ఇలా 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 వేసేస్తే ఇలా ఇలా రకరకాలుగా మనం డిజైన్కి ఏ డిజైన్స్ మనం ఏదైనా తీసుకోవచ్చు, ఇది ఒకటేనే కాదు, ఏదైనా డిజైన్ తీసుకోవచ్చు. తీసుకొని వాటికి కలర్ గోల్డ్ కలర్ అలా వేయాలి. ఇప్పుడు రోజ్ ఎలా చేయాలో చెప్ చూపిస్తాను. అది దానికి రోజు కావాల్సినది ఏం పెద్ద అవసరం లేదు, కానీ ఉత్తి క్లే కావాలి, అల్యూమినియం ఫాయిల్ లాంటిది కావాలి. అల్యూమినియం ఫాయిల్ తెచ్చుకోవాలి. అల్యూమినియం ఫాయిల్తో సెంటర్ బడ్ తయారు చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు నేను నేను మీకు ఇది రోజ్ ఎలా చేయాలో చూపిస్తాను. క్లేని కొంచెం నీట్ చేసుకోవాలి. నీట్ చేసుకున్న తర్వాత దేని కిందన పెట్టుకోవాలి, ఎందుకంటే ఆరిపోతుంది మళ్ళీ అది, అందుకని. దాని తర్వాత మనం అల్యూమినియం ఫాయిల్ తీసుకోవాలి. అల్యూమినియం ఫాయిల్ తీసుకొని ఇలా రౌండ్ చేసేసుకొని లూజ్గా దానిపైన దీని దీనిపైన మళ్ళీ లోపల బడ్ షేప్లో దీన్ని తయారు చేసుకోవాలి. ఫస్ట్ రోస్ట్ చేయడానికి మనకి రోలింగ్ పెన్ కూడా కావాల్సి వస్తుంది. మీరు చేత్తో కూడా చేయొచ్చు, కానీ నేను నేను రోలింగ్ పెన్తో చేస్తాను. ఫస్ట్ చిన్న లోపల బడ్ చేయడానికి ఒక ఎంత తీసుకోవాలి, తీసుకొని రోల్ చేసుకుని దాన్ని రౌండ్గా ఒక ఏ ఒక ఇలా ఏదో ఒక షేప్లో చేసేసుకోవాలి. ఫస్ట్ది చేసుకుని దీన్ని సెంటర్లో పెట్టుకుని దీన్ని కవర్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం తీసుకోవాలి. ఇలా తీసుకునేటప్పుడు మీరు ఒక ఐదు పెటల్స్ ఒకే సైజు ఇలా ఈ సైజ్ రౌండ్స్ చేసేసుకొని దాన్ని ఏమో రోల్ చేసుకుంటే రోల్ చేసుకొని మళ్ళీ దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి సరిగా, రేకని సరిగా స్ప్రెడ్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇవి ఎయిర్ డ్రై ఫ్లవర్స్, అందుకని గాలికి ఆరుతాయి. బయట ఉంచేస్తే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో గట్టిగా అవుతాయి ఇవి. దీనికి దీన్ని ఇప్పుడు మనం చేసుకున్నాం కదా, బడ్ చేసుకున్నాం కదా, దానికి స్మూత్గా ఉండే సైడ్ ఫస్ట్ పెట్టాలి ఇలాగా, దానిపైన అంటే కిందది అనమాట ఇది.
మళ్ళీ సేమ్ వే మళ్ళీ దీన్ని ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. రౌండ్గా అన్ని వైపుల నుంచి సరిగా స్ప్రెడ్. ఎడ్జ్లో కనుక ఇలా చే చేస్తే ఫ్లవర్ డెలికేట్గా వస్తుంది. ఇక్కడ లావుగా ఉండొచ్చు, కానీ ఇక్కడ ఇక్కడ స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ అలాగే ఇందాక పెట్టినట్టే ఈ స్మూత్ సైడ్ వెనక్కి వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. మనం ఇలా చేసేటప్పుడు దీన్ని బడ్గా యూస్ చేసుకోవచ్చు. కొన్ని ఫస్ట్ టూ త్రీ పెటల్స్ ఉన్నది ఒక బడ్గా చేసుకోవచ్చు. అలా కంటిన్యూస్గా ఫ్లవర్స్ పెటల్స్ పెట్టుకుంటూ ఉంటే పెద్ద ఫ్లవర్ వస్తుంది. ఇప్పుడు మనం చేస్తున్నాం కదా ఈ బడ్, ఈ బడ్ ఇంత బడ్ చేసుకొని దీని తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ సైజ్ చేసుకొని అలా చేసుకోవచ్చు. లేకపోతే పెద్ద ఫ్లవర్ కావాలంటే ఇలా పెద్దగా చేసుకోవచ్చు. ఇంకో మీడియం సైజ్ కావాలంటే ఇలా కొన్ని పెటల్స్ పెడుతూ పెడుతూ ఉంటే కట్ చేస్తే అది వేరే అరేంజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. అప్పుడు ఇప్పుడు ఇది ఒక బడ్ అనమాట. దాంట్లో నేను కంటిన్యూ చేస్తున్నాను. You can use this as a bud also. ఇలాంటివి నేను ఇరవై డిఫరెంట్ ఫ్లవర్స్ చేయగలుగుతాను. మామూలుగా అయితే నేను అలా చేసి పెడుతుంటాను. ఇప్పుడు నేను కొన్ని ఫ్లవర్స్ నేర్పిస్తున్నాను. మిగిలినవి నేర్చుకోవాలంటే ఎవరైనా కాల్ చేయొచ్చు నాకు. ఇప్పుడు కింద ఉన్న స్మూత్గా ఉన్నది పైకి వచ్చేలాగా పెడుతున్నాను. ఇందాక నేను ఇది ఈ పార్ట్ లోపలికి వెళ్ళేలా పెట్టాను, ఈ పార్ట్ ఇప్పుడు ఈ కింద స్మూత్గా ఉన్నది ఇలా పెట్టాలి. ఇలా పెట్టి కొంచెం నొక్కి కొంచెం షేప్ చేయాలి. నెక్స్ట్ సైజ్ బడ్ దాకా అలా చేసుకోవచ్చు. ఇలా వేరే పెద్ద రేఖలు పెడుతున్న కొద్దీ కొంచెం క్లే కొంచెం ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఇలా ఎడ్జెస్ మటుకు స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్యలో కొంచెం లావుగా ఉన్నా పర్వాలేదు, ఎడ్జెస్ మటుకు సన్నంగా ఉండాలి.
ఇప్పుడు ఇది ఈ సైజు అనుకుందాం, కొంచెం ఇంకా రెండు మూడు పెబుల్స్ ఈ సైజు వస్తుంది. ఫస్ట్ ఈ సైజు, తర్వాత ఈ సైజు. ఉత్తి ప్లెయిన్ బడ్ కూడా చేసుకోవచ్చు. ఇలా ఫ్లవర్స్ పెద్దగా చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత దానికి ఇలాంటి వైర్ పెట్టాలి. ఇలా వైర్ పెట్టుకొని దానికి క్లే పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి దానికి ఇక్కడ క్లే పెట్టి సెపల్స్ పెట్టుకోవాలి. సెపల్స్ ఇలా ఉంటాయి, ఇలా సెపల్స్ పెట్టుకోవాలి. అప్పుడు ఇలాగా ఏ ఏ ఫ్లవర్ అయినా చేసుకుని దానికి వైర్ పెట్టుకొని అరేంజ్ చేసుకోవచ్చు పాట్లో. ఈ పాట్స్ ఈ పాట్స్ అన్నీ ఇలా నేను చేసిన పాట్, ఇది కూడా పాట్ కూడా నేను చేసిందే. సో దీంట్లో మనం అరేంజ్ చేసుకోవచ్చు ఫ్లవర్స్. వీటికి ఎపాక్సీ కోటింగ్ కనుక వేస్తే వాటర్ కూడా వాటర్ వేసినా కానీ పాడవదు. ఫ్రెష్ ఫ్లవర్స్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉంది నేర్చుకుంటాం అనుకుంటే నా నా నంబర్ ఇస్తున్నాను, మీరు కాల్ చేయొచ్చు నాకు, నేను నేర్పిస్తాను. నా ఇంటి అడ్రస్ కూడా ఉంది అందులో, నా దీంట్లో అడ్రస్ మీరు చూసుకుని రా రావచ్చు.